నెల్లూరు నగరం జెండా వీధిలోని నలభై ఎనిమిదవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్, వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా మైనారిటీ అధ్యక్షులు సిద్దిక్ కుమార్తె వివాహం ఇటీవల జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ సిద్దిక్ గృహానికి విచ్చేశారు. సిద్దిక్ ఆధ్వర్యంలో అనిల్కి మైనార్టీ నాయకులు, వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నూతన వధూవరులను మాజీ మంత్రి ఆశీర్వదించి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. వైసీపీ నేతలతో కలిసి అల్పాహార విందులో అనిల్ పాల్గొన్నారు. అనంతరం సిద్దిక్ వైసీపీ నేత మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, కార్పొరేటర్లు వేలూరు మహేష్, నీలి రాఘవ, ఖజానా వెంకట శేష ఆచారి, మీరా మోదీన్, అబ్దుల్లా మస్తాన్, వాణి, రఫీ, సిద్దిక్, సిద్దిక్ బంధువర్గం, స్నేహితులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు షేక్ సిద్దిక్, వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఇరవై ఎనిమిదో తేదీన అనిల్ గడ్డను నా కూతురు కూతురు పెద్ద కూతురు పెళ్లి జరగడం జరిగింది. ఆ పెళ్లికి అనిల్ అన్న కొద్దిగా పర్సనల్ కారణం వల్ల ఢిల్లీలో ఉన్నారు, రాలేకపోయారు. అందుకు మూడో తేదీ నేను వస్తానని చెప్పి ఆ రోజు వీడియో కాల్లో మాట్లాడారు. దానికి తగ్గట్టుగానే ఈరోజు అన్న మా అనిల్ అన్న మా ఇంటికి రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఆశీర్వాదం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. చాలాసేపు కనీసం మూడు గంటల సేపు అనిల్ అన్న మా ఇంట్లోనే కూర్చున్నారు.
ఏడైనా ప్రోగ్రాం పోతే ఐదు నిమిషాలు పది నిమిషాలు భిన్న భిన్న ప్రోగ్రాలు ఉంటాయి కాబట్టి అనిల్ అన్న వెళ్తారు. నా మీద ఎక్కువ ప్రేమ కాబట్టి అనిల్ అన్నకి మూడు గంటల సేపు నా ఇంట్లోనే కూర్చొని నాతోనే మాట్లాడి మనందరితో పలకరించి మా బంధువులతో మా మా ఫ్రెండ్స్తో అందరూ కలిసి రెండోది నలభై ఎనిమిది వార్డు లీడర్లు అందరూ వచ్చారు, వైసీపీ లీడర్లు, వాళ్ళతో అందరితో కలిసి కాసేపు మాట్లాడి ఇప్పుడే వెళ్ళడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఏదైతే ఇరవై ఎనిమిది తేదీ మన నెల్లూరు జిల్లా మైనార్టీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మన సిద్దిక్ గారు ఆయన పెద్ద కుమార్తె పెళ్లి జరిగిందో అందరికీ తెలిసేది. అదేవిధంగా మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఆ రోజు ఇరవై ఎనిమిది తేదీ కొన్ని బిజినెస్ పనిలో ఏదో ఆయన సొంత పనిలో ఢిల్లీలో ఉండడం జరిగింది. ఆయన ఈరోజు మన కోటమిట్ట సెంటర్కి ఎలా పలికారంటే మన సిద్దిక్ గారు అనిల్ కుమార్ యాదవ్ గారికి చాలా ఘనంగా ఆయనకి స్వాగతం చెప్పారు. చాలా ఆనందం ఉన్నాం. నా ఒక్కడే కాదు, మన ఏరియాలో ఎంతమంది ఉన్నారో అందరూ సంతోషంగా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ గారికి అలా ఘనంగా ఆయన welcome చెప్పడం జరిగింది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.